హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు పండగ స్పెషల్లో ఇంకొకటి చక్రాలండి. అదే మనం జంతికలు అంటాం కదా, అవి అవి మామూలుగా మనం శనగపిండితో చేసుకుంటే అందరూ గ్యాసు, అబ్బో పొట్ట నొప్పి, గ్యాస్ తిన్ గ్యాస్ ఎక్కువైపోయింది ఇలా చెప్తూ ఉంటారు. కానీ శనగపిండి వాడకుండానే చక్రాలు ఎంత టేస్టీగా ఎంత హెల్తీగా చేసుకోవచ్చో ఇప్పుడు నేను చూపించబోతున్నాను చూడండి. ఇందులో అస్సలు శనగపిండే వాడలేదండి. మన పాతకాలంలో అయితే అన్ని శనగపిండితోనే ఎక్కువ చేసుకునేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు నేను ఏం వాడి చేశాననేది ఇప్పుడు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది. శనగపిండి లేదు, ఇది ఎవరైనా తినొచ్చు, షుగరు బీపీ అవ్వట్లేదు, కొంచెం డీప్ ఫ్రై అంతే కానీ దీనిలో వాడిని అన్నీ మనం హెల్తీ వాడామన్నమాట. కాబట్టి అది ఎలా చేసుకున్నాము ఏంటనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. అందరూ చూసి అలా ట్రై చేసి చూడండి ఒకసారి, మీకు కూడా ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది చూసారా, మూడు రకాలు చేశాను, ఒకటి కాదు. ఇవేంటో తెలుసారా? మినపగుళ్ళు. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. వాటిని కొంచెం దోరగా వేయించుకున్నాను. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, బాగా దగ్గరుండి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఈ కొంచెం వేయించి పక్కకు తీసుకున్నాను. ఆ తర్వాత ఈ ఒక్క కప్పుకి నాలుగు కప్పులు చొప్పున బియ్యం తీసుకోవాలి. బియ్యం మీరు రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు, మామూలు అయినా తీసుకోవచ్చు. చూడండి, నాలుగు కప్పులు తీసుకుంటున్నాను. ఇవి ఏం అంతేనండి, మినపగుళ్ళు బియ్యం అవి వాడి అసలు ఇవి ఎవరైనా తినొచ్చు కదా. శనగపిండి అనుకోండి గ్యాస్ ప్రాబ్లం ఉంది, అమ్మ తినలేము అని చెప్పి అంటూ ఉంటారు. ఇదైతే ఎలాంటి ప్రాబ్లం లేకుండా తినొచ్చు. ఇది నేను ఇక్కడ మాకు ఇక్కడ చేస్తారనమాట. ఇగో బియ్యం కూడా వేగిపోయినాయి దోరగా. దీన్ని మిషన్కి పంపించాను అనమాట పిండి. లేదంటే ఇంట్లో మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే చక్కగా మిషన్కి పంపించేసేయచ్చు. అది ఒక్కసారిగా చేసుకోలేకపోయినా కూడా పిండి ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఉంచుకొని తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు, అలాగనమాట. ఇది చూడండి, దీనిలోకి ఇప్పుడు నేను ఏమేమి వేస్తున్నాను చూడండి. ఉప్పు మన రుచి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం, కారం చూసేసుకోండి. కారం ఒకవేళ ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, పిల్లలు తినాలనుకుంటే కారం ఎక్కువ అయిపోతే వాళ్ళకి కష్టం కదా, అందుకని కారం మాత్రం చూసేసుకోవాలి. ఇది వాము, వాము వేసుకుంటే ఇంకా మనకి ఏమి, అప్పుడు శనగపిండి అనుకోండి, శనగపిండి తేడా వేస్తుంది అని వాము వేసుకుంటారు. వీటికైనా అంతేనండి, వాము వేసుకున్నాం అనుకోండి మనకి కడుపుల నొప్పులు అలాంటివి ఏం రాకుండా చక్కగా బాగా డైజెషన్ అయిపోతాయి. అందుకని వాము కూడా వేసుకొని ఇలా బాగా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా అది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం చక్రాలు గొట్టంలో వేసుకొని ఒత్తుకోవటానికి వీలుగా చూడండి ఇలా ఇలా ఉండాలి. ఇలా ఉంటే ఈజీగా, మరీ గట్టిగా ఉందనుకోండి తొందరగా దిగవు కిందకి, మరీ లూజ్గా ఉంటేమో నూనె ఎక్కువ పీలుస్తాయి. అలా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇది చూడండి, ఇది చిల్లులు గరిటె ఉంటుంది కదా, దీన్ని కొంచెం ఆయిల్లో ముంచేసి ఇలా తిరగదిప్పేసుకోవాలి. వేసుకొని ఈ చక్రాల గిద్ద ఉంది కదా, దీనికి నూనె రాసుకోవాలి. అంటుకోకుండా ఈజీగా వస్తాయి అన్నమాట. నూనె రాసుకొని దీనిలోకి ఇప్పుడు పిండిని ఈ గొట్టంలో సరిపడంత పిండిని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటున్నాను చూసారా. దీన్ని పైన క్లో క్లోజ్ చేసేసి ఈ దీని మీద చక్రాలు అంటే డైరెక్ట్గా మనం చక్రాలు బాండీలోనే వేసేసుకున్నాం అనుకోండి, ఈ పైన సెగ్గొడతా ఉంటుంది. సెగ్గొట్టినప్పుడు మనం ఎక్కువసేపు వత్తలేము. అందుకని చెప్పి ఇలా వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అందులోకి తీసుకొని వేయచ్చు. అదే అది పెద్దగా కూడా ఎలా వేసుకోవాలో ఒక అది కూడా చూపిస్తాను. అది సెగ్గ కొడతా ఉంటుంది, చుట్టూ పెద్దది చుట్టలేమన్నమాట. ఇగో చూడండి, ఇలా ఈజీగా ఇలా వదిలేసేయచ్చు. ఈ పైన ప్రతిసారి దాన్ని నూనెలో కొంచెం ముంచుతూ ఉండాలి ఈ గరిటని. ముంచేసి ఇలా తిరగదిప్పేసి దీని మీద ఒత్తుకొని అది ఎంత ఈజీ, ఇవి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. ఎన్నైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి మాకు ఇక్కడ చేస్తారండి ఎక్కువగా. ఇవి మా అమ్మకి కూడా నేను అంతకుముందు చూపించాను అనమాట ఇలా అని. ఇప్పుడు నాకంటే కూడా మా అమ్మాయి ఇంకా బాగా చేస్తుంది. ఇంకా మా ఊళ్ళో అయితే అందరూ శనగపిండి తినకూడదు అంటే మా ఊళ్ళో ఎప్పుడు అంతకుముందు శనగపిండి ఇవి అసలు చేసేవాళ్ళు కాదు. ఈ శనగపిండి తిని తిని వాళ్ళకి ఎంత గ్యాసు, అయ్యో శనగపిండి అని చెప్పి పండగలంటే చక్రాలు చేసుకుంటారు కదా, చేసుకున్నప్పుడల్లా ఇలా అనుకుంటా ఉండేవాళ్ళు. మా అమ్మకి నేను ఇవి చూపించిన తర్వాత ఆమె కొందరికి టేస్ట్ చూపించింది, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చుట్టుపక్కల ఉంటారు కదా వాళ్ళకి, వాళ్ళందరూ వచ్చి కూడా బాగున్నాయి ఎలా చేసావు అని చెప్పి అడిగి వెళ్ళి వాళ్ళు కూడా అలాగే చేసుకోవటం మొదలుపెట్టారు. చూసారా, మనకి వచ్చిన విద్యని ఎవరికైనా ఒకళ్ళకి నేర్పిస్తే అది ఎలా స్ప్రెడ్ అయ్యి ఎలా వెళ్ళిపోతుందో. అది హెల్త్కి మంచిది కాబట్టి అందరూ ఇష్టపడతారు చేసుకోవడానికి. వాళ్ళకి టేస్ట్ కూడా బాగా నచ్చిందనమాట. బాగా నచ్చి బాగా బోలు కూడా వస్తాయి చక్కగా. అందరూ హిన వచ్చి మా అమ్మని అడగటం, అది ఎన్ని పాళ్ళు వేస్తావు ఎంత వేస్తావు అని కనుక్కోవటం. తర్వాత నాకంటే కూడా మా అమ్మే బాగా చేయటం మొదలుపెట్టింది. మా పిల్లలు కూడా నేను చేసిన వాటికంటే అమ్మమ్మ చేసినవి ఇంకా బాగున్నాయి అని చెప్పి అవి తినటం మొదలుపెట్టారు. అలా ఉంటుందన్నమాట. మనం చూపించినప్పుడు వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా చేస్తారో దాన్ని బట్టి అందరికీ చేసి పెట్టేది. మా పిల్లలందరికీ కూడా చేసి పంపించేస్తూ ఉండేది అప్పుడు మా అమ్మే. అంత బాగా వస్తాయండి, చాలా చాలా బాగా వస్తాయి. సింగిల్ ఉండేది అదే బెజ్జం ఉండేదైతే ఇంకా మీకు వేరే షేప్లు అన్నీ కూడా వస్తాయి. ఇది ఇది మూడు ఉండేదన్నమాట. మీకు ఎలా కావాలంటే అవి వేసుకోవచ్చు.
చూడండి, వీటిని ముందుగా చిల్లులు గిన్నెలోకి తీసుకుంటే కింద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె చిల్లులు గిన్నె పెట్టుకుంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే దానిలో కింద పోతుంది. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. మినప మనం శనగపిండి పీల్చినట్లుగా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలాగే మిగతాయి అన్నీ కూడా ఇలా వేసేసుకుంటే ఎంతో ఈజీగా చూడండి ఎంత ఈజీ చేసుకోవటం. మనం ఈ పండగ వస్తే అయ్యో చక్రాలు చేసుకోవాలంటే ఎంత కష్టం అనుకుంటాము, కానీ ఇంత ఈజీగా చేసుకోవచ్చు. ఏముంది, మరక పంటి పట్టించుకొని పిండిని మనం కలిపేసేసుకోవడం, వేసుకో ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఆ పిండి మొత్తం మీరు ఒకే రోజు చేసుకోవాలని కూడా లేదు, పిండి అలా ఉంచేసుకొని తర్వాత కూడా చేసేసుకోవచ్చు అనమాట. అవి వేయించాం కాబట్టి తొందరగా పాడయ్యి తొందరగా పురుగులు వచ్చే అవకాశం కూడా. ఇగో చూడండి, డైరెక్ట్గా అందులో చుడుతున్నాను చూడండి. ఎక్కువ మొత్తం చుట్టలేము, సెగ బాగా నూనె ఇలా ఉన్నప్పుడు పైకి సెగ కొడతా ఉంటుంది. అదే ఇంకా పెద్దగా చుట్టొచ్చు, అదే ఆ సెగ కనుక అలా కొట్టకుండా అలా ఉంటే ఇంకా మొత్తం బాండి పెద్దగా చుట్టొచ్చు అనమాట. చూడండి, ఇలా కూడా డైరెక్ట్గా కూడా చుట్టుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇది సింగిల్ది కూడా వేస్తున్నాను చూడండి, సింగిల్ది కూడా వేసి చూపిస్తున్నాను. ఇవి కూడా ఇవి ఇవి ఇంకో స్టైల్ అనమాట. అంటే ఒక్కో స్టైల్ ఒక్కో రకంగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇది కవర్ మీద, ఆ కవర్ కొంచెం నూనె రాసుకొని దాని మీద ఇలా చుట్టుకుంటున్నాను. చుట్టుకొని వీటిని బాండీలోకి వేసుకుంటాను. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే ఒక్కోటి ఒక్కోటి మనం చేస్తూ ఉంటే ఐడియాలు వస్తాయి, ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. అయ్యో ఇలా చేద్దాం అలా చేద్దాం అని అప్పుడు ప్లాన్లు కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇలాగే చూడండి, ఇలాగా అన్నీ కవర్ మీద చుట్టేసుకుంటున్నాను. చుట్టేసుకొని ఇప్పుడు వీటిని తీసి బాండీలో వేసుకోవడం చాలా ఈజీ. ఇంకా గరిటెతో పని కూడా లేదు, ఇవి మొత్తం ఒక్కసారిగా వేసేసుకోవచ్చు. గరిటె అనుకోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే అన్నీ ఒక్కసారిగా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు బాండీలోకి వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. చూడండి ఎంత ఈజీ కదా చేసుకోవటం. ఇది సింగిల్ది అనమాట. చూడండి ఇప్పుడు నూనెలోకి ఎలా వేసుకోవాలో దాంతో అట్ల కడతో అలాగే తీసుకొని అలాగో వదలొచ్చు, లేదంటే ఇదిగో చేత్తో చూడండి మనం గారెలు వేసుకుంటామే ఆ రకంగా చూడండి ఇలా తీసుకొని అగో ఎలా వేస్తున్నాను చూడండి, అంతే. గారెలు వేసుకున్నట్లుగా ఇలా వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మనకి ఎలాగో అందరికీ గారెలు చేయటం అలవాటే కదా. అలాగే దీన్ని కూడా ఇలా వేసుకుంటే ఈజీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తీసి తిప్పుకొని ఇంకా కాలిన తర్వాత తీసేసుకోవటం. చాలా బోల్ వస్తుందండి, చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత బాగా, ఇగో ఇది ఒకటి చూడండి, రిబ్బన్ రిబ్బన్ చక్రాల్లాగా అనమాట. ఇది ఒకటి ట్రై చేద్దామని ఇది ట్రై చేస్తున్నాను. ఎన్ని రకాలు చేసుకోవచ్చు మనం, ఒక్క పిండి ఉంటే ఒక పిండి నుంచి ఎన్నో రకాలు చేసుకోవచ్చు చూడండి.
ఈ ఒక్క పిండితోనే మూడు నాలుగు రకాలు, ఇంకా సన్నది వస్తుంది చూడండి, బాగా సన్న కారపూసలాగా, అది కూడా వేసుకోవచ్చు. అన్నీ వస్తాయండి దీంతో, ఈ పిండితోటి ఏం కావాలన్నా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. అసలు శనగపిండి లేకుండా మీకు గ్యాస్ ప్రాబ్లం అది ఇదని సమస్య లేకుండా హాయిగా ఎవరైనా తినొచ్చు. మీరు షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఎవరున్నా సరే ఈజీగా తినొచ్చు. చూడండి ఎన్ని రకాలు రెడీ. ఇవి ఇవి ఒక రకమా, అలాగే ఇవి సింగిల్ వేసాను కదా అది ఒకటం, ఇంకోటి రిబ్బంది, మూడు రకాలు ఒక్క పిండితో మూడు త్రీ ఇన్ వన్ అయిపోయింది. చూసారా, నచ్చిందా? అయితే ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తొందరగా చేసుకోండి. ఏముంది, మిషన్ పంపించేసేయండి, పిండి కొంచెం వేయించేసుకొని ఇంకా చేసేసుకోండి. చాలా ఈజీ. ఈ పండగకి తప్పకుండా మీరు ట్రై చేయండి దీన్ని. అలాగే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.